నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు. ఈరోజు నేను మాట్లాడే అంశం ఏంటంటే వందనములు అనే అంశం. క్రైస్తవ ప్రపంచంలో అనేకులు ఎక్కువ మంది వందనాలు చేయడం మానేశారు. సహోదరులకు వందనాలు చేయడం మానేశారు. ఎందుకు మానేశారంటే, ఎవరో ఒకరు కల్పించినటువంటి మాట మంచి మాటే కానీ వందనములు అనే మాట బదులుగా ప్రైజ్ the lord అనే పదాన్ని పెట్టారు. కాబట్టి వందనములు అనే పదం మానేసేసి అందరూ కూడా praise the Lord brother, praise the Lord sister. ఇది తప్ప అంటే ముమ్మాటికి సరికాదు. తప్పంటలేదు కానీ సరికాదు. ఎందుకంటే బైబిల్లో ఏదైతే వ్రాయబడిందో దాని ప్రకారం చేయడం అనేటువంటి సరైన పద్ధతి, జ్ఞానము గలవారు చేసే పద్ధతి. ఈ విషయం ప్రతి క్రైస్తవుడు ఆలోచించాల్సిన బాధ్యత కలిగి ఉన్నారు. బైబిల్లో ఒక సందర్భంలో పరిసయ్యులు ప్రభువును శోధించాలని కైసరుకు పన్నిచ్చడం న్యాయమా కాదా చెప్పు అని కొంతమంది పంపి అడుగుతారు. అడిగితే ప్రభు ఒక నాణ్యం చూపించమంటాడు. అందులో ఏముందంటే కైసరు తాలూకు ఫోటో ఉందన్నారు, రూపము. అప్పుడు ప్రభు అంటాడు, కైసరు కైసరునకును దేవుని దేవునికి ఇవ్వండి, అలా చెల్లించడం చెప్తారు. అంటే ప్రైజ్ ద లార్డ్ అనే మాట దేవునికి చెందేది, వందనములైన మాట సహోదరులకు చెందేది. కాబట్టి దేవునికి ప్రైజ్ the lord అని చెప్పాలి, సహోదరులకి వందనాలని చెప్పాలి. ఎందుకు చెప్పాలంటే బైబిల్లో చాలా క్లియర్గా మాట ఉంది, చాలా సందర్భాలు ఉంది, కానీ కొన్ని చూపిస్తాను. ప్రభు యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై ఏడో వచనం ఏం చెప్తుంటే, మీ సహోదరులకు మాత్రమే వందనములు చేసిన మీరు ఎక్కువ చేసినదేమి, అన్యజనులు అలా చేసినారు కదా. సహోదరులకి వందనములు చేస్తేయాలి, అన్యులకు కూడా వందనాలు చేయండి అని వందనములు చేయండి అన్నాడు. ఇంగ్లీష్లో అక్కడ ప్రైజ్ the lord అని రాయలేదండి, Greet అన్నాడు. కొన్ని చోట్ల Greet అన్నాడు, కొన్ని చోట్ల సెల్యూట్ అని బైబిల్లో వ్రాయబడింది తప్ప దానికి బదులుగా ప్రైజ్ the lord అని ఎక్కడ వ్రాయబడలేదు. లూకా సువార్త మొదటి అధ్యాయంలో దేవదూత మరియమ్మకు ప్రత్యక్షమై మాట్లాడిన తర్వాత ఆమె ఏం చేసిందంటే చూడండి ఒకసారి, మొదటి అధ్యాయము ముప్పై తొమ్మిదిని చదువుతున్నాను నేను, ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి వచనాలు చదివితే, ఆ దినముల యందు మరియ లేచి యూదా ప్రదేశంలోని కొండ సీమలో ఉన్న ఒక ఊరికి వెళ్ళి జెకర్యా ఇంట్లో ప్రవేశించి ఎలిజబెతుకు వందనము చేసెను. ప్రైజ్ ద లార్డ్ చేసెను అనుందా, వందనము చేసెను. ఎలిజబెతు మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. వందనములు అని చెప్పింది. అక్కడికి వెళ్ళి ప్రైజ్ ద లార్డ్ అని అనలేదండి, బైబిల్లో ఉన్నది ఫాలో అవుదాం. మీకు నాకు మాకు ఇష్టం లేదు బైబిల్ ఫాలో అవ్వము అనేవారు మానేయండి, మాకు సంబంధం లేదు, కానీ చెప్తున్నాను నేను. రోమాపత్రిక పదహారు అధ్యాయంలో మొదటి నుంచి ఆఖరి వచనాలు చూసినట్లయితే అందులో ఇరవై రెండు సార్లు వందనములు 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 రాసింది. చూడండి ఒకసారి, ఇరవై రెండు సార్లు రాసింది సరే కదా. పదహారు పదహారులో అందులో పదహారు వచనంలో పవిత్రమైన ముద్దు పెట్టుకుని ఒకరికొకడు వందనం చేయుడి, క్రీస్తు సంఘములనియు మీకు వందనములు చెప్పుచున్నవి అని అన్నాడు. క్రీస్తు సంఘస్థులు మాత్రం వందనాలు చేస్తారు, మిగతా వారు మాత్రం ప్రైజ్లాడు అంటారు. ఇది బైబిల్ ప్రకారంగా ఖచ్చితంగా మనం ఆలోచించిన బాధ్యత కలిగింది. ఎందుకంటే బైబిల్ మొత్తంలో బైబిల్ మొత్తంలో టోటల్గా ఎంటైర్ బైబిల్లో ఎక్కడైనా కానీ సహోదరులకు ప్రైజ్లాడ్ అనే మాట ఎవరైనా అన్నట్టుగా పలకరించినట్లుగా ఉందా? ఉంటే చూపించండి, చేద్దాం. ఎవరో ఒకరు కల్పించిన మాట పట్టుకొని, బైబిల్లో ఏంటంటే కల్పించింది కదా, ఎవరెవరు కల్పించిన పదం అది మంచి పదమే, ప్రైజ్ the lord అనే పదం మంచి పదమే. కానీ సహోదరు యొద్దకు వచ్చినప్పుడు మాత్రం సహోదరులకు వందనాలు చేయాలి. దేవునికి విషయంకి వచ్చినప్పుడు దేవునికి ప్రైజ్ the lord అనాలి, దేవుని స్తుతించాలి, దేవుని స్తుతించాలి. అందుకే కైసరు కైసరునకు, దేవునివి దేవునికి అనే మాట ప్రభు అన్న మాట పట్టించి ఎవరు రుణం వారు తీర్చాలి, ఎవరికి చేయవలసింది గౌరవం మర్యాద వారికి చేయాలి. తర్వాత ఇంకొక విషయం, ఈ ప్రైజ్ the lord అనే పదం ఏ భాష అండి? ఇంగ్లీష్ భాష. ఇంగ్లీష్ భాషలో ఉన్నటువంటి ఈ మాట మనము మన సహోదరులకి వాడుతున్నాం. ఇంగ్లీష్ వాడకూడదు, వాడండి, మొత్తం వాడండి, ఈ ఒక్క పదం కాదు, మొత్తం వాడండి, తప్పేముంది? బహుశా మీ సంఘస్థులు బాగా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళేమో, అందుకే మీరు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు అనుకుంటాను, అంతే కదా. తెలుగులో బైబిల్లో వ్రాయబడిన మాట మనం వాడదాం, సహోదరులకు వందనములు అని అందరికీ వందనాలు చేద్దాం. అది వాక్యానుసారమైనటువంటి పలకరింపు. వాక్యానుసారం పలకరింపే మనం చేయకపోతే ఇంకేం చేయగలమండి? దేవునికి ప్రేరితులాడు చెప్పండి, స్తుతించండి, ఘనపరచండి. అది మన బాధ్యత, మన విధి, మన కర్తవ్యం. కానీ సహోదరు యొద్దకు వచ్చిన మాత్రం బైబిల్లో వ్రాయబడిన విధంగా ఖచ్చితంగా ఒకరికొకడు వందనములు చేయండి అని రాయబడిన మాట బట్టి ఆ మాటను శిరసావహిద్దాం, దాన్ని పాటిద్దాం. మేం పాటించము, మేము వందనాలు చెప్పము, ప్రైజ్దలాడే అంటాం అనుకుంటే అది మీ ఇష్టం. కానీ వాక్యానుసారంగా చూస్తే సహోదరులకు మనం వందనములు చేయాలి. ఇంగ్లీష్లో Greet అన్నాడు, సెల్యూట్ అన్నాడు, కానీ ప్రైజ్దలాడని ఆ భాగంలో దానికి బదులుగా వాడలేదని సంగతి మీరు గమనించి కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.